హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇప్పుడు నా కూతురు అండ్ మా ఫ్యామిలీ మొత్తం కూడా ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. ఇస్కాన్ టెంపుల్కి జై శ్రీకృష్ణ భగవాను మనం ఇప్పుడు కలుసుకోబోతున్నాం, చూడబోతున్నాం. మీరు కూడా నా కళ్ళతో చూసేయండి ఫ్రెండ్స్. అలాగే రేపు ఆగస్టు 16న మన శ్రీకృష్ణ భగవాన్ కృష్ణాష్టమి పుట్టినరోజు శుభాకాంక్షలు అందరూ కూడా ఇక్కడ చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. మొత్తం ఇస్కాన్ టెంపుల్ మొత్తం లోపల చూసేద్దాం, కృష్ణ భగవాన్ని దర్శించుకుందాం, చూసేద్దాం ఫ్రెండ్స్. అట్టు తింటావమ్మా? నా కూతురికి ఆకలేసింది. ఇప్పుడు టైము 9:15, ఇంకేం తినలేదు, దానికోసం అయితే ఆకలేస్తుంది అంటుంది. వావ్ వావ్. ఆ దైవ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ టిఫిన్ చేస్తాము. ప్రస్తుతానికైతే శ్రీకృష్ణ భగవాన్ని దర్శించుకుందాం రండి ఫ్రెండ్స్. శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవములు ఆగస్ట్ 16. ఇస్కాన్ టెంపుల్కి ఎదురుగానే చూడండి రామకృష్ణ మిషన్ ఆశ్రమం బుక్ స్టాల్. ఒకప్పుడు అయితే ప్రస్తుతానికి రోడ్డు దాటుతున్నాం ఫ్రెండ్స్. ఇస్కాన్ ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. చూడండి కోనేరు కనిపిస్తుంది మనకి. ఇక్కడ సముద్ర సాగర మాధవంలో శ్రీకృష్ణుడు. జై శ్రీకృష్ణ. ఇది గోపురం చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో. ఇది గోవిందాస్ రెస్టారెంట్ అట. ఇది ఎదురు గోపురం, ధ్వజస్తంభం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. గోపిలోలా మా ఆవిడేదో కథ చెప్తుంది వాళ్ళ అమ్మకి, ఇసుక తినేవాడు కదా శ్రీకృష్ణుడు అని చెప్తుంది. రిషికేష్ నానా, అవ్వో తక్కువ చూస్తావు నానా. I I. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. తమ్ముడు తమ్ముడు, ఓం నమో నారాయణాయ, జై శ్రీకృష్ణ. అమ్మో పండు ముచ్చుంది ఇక్కడ. బొబ్బుయ్ వీచు Yedukondalavada Venkataramana Govinda Govinda. Shri Srinivasa Shri Venkatesha temple entrance friends. ఈ విధంగా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇస్కాన్ టెంపుల్ పైకి వెళ్ళాలి.
తమ్ముడు తమ్ముడు
తమ్ముడు తమ్ముడు తమ్ముడు. ఆహా, శంకు చక్రాలు, రథం, గద, నరసింహావతారం. జై శ్రీకృష్ణ. టెంపుల్ లోపల ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. సేవకు సిద్ధంగా ఉన్న ఫ్రూట్స్ చూసారా ఫ్రెండ్స్? గోపాలకృష్ణ, జై శ్రీకృష్ణ. ప్రసాదాల వితరణ చూడండి ఫ్రెండ్స్. టెంపుల్ లోపల అయితే కొద్దిగా తీయనివ్వలేదు వీడియో అయితే, అలాగా కొద్దిగా అయితే చూపించగలిగాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఈ విధంగా లడ్డూస్. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, ఇది మనకి ఎంట్రన్స్లో ఉన్న వెంకటేశ్వర స్వామి దర్శనం. ఇక్కడ నుంచి లోపలికి చూపించాను మొత్తం కూడా ఇస్కాన్ టెంపుల్ చూసారుగా ఫ్రెండ్స్. ఇంకా ముందుని ఈ ప్రాంగణం ఎలా ఉందో చూద్దాం, అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది గుడి ప్రాంగణం ఫ్రెండ్స్, చూడండి మొత్తం కూడా. మనకి ఎంట్రన్స్ ధ్వజస్తంభం బ్యాక్ సైడ్ చూడండి. ఈ ఎంట్రన్స్ ఇది ఇక్కడ నుంచి రావాలి యాక్చువల్గా, కానీ మనకి ఇక్కడ ఈ విధంగా ఇచ్చారు ఎంట్రన్స్ రావడానికి. ఇప్పుడైతే ప్రస్తుతానికి వేరే టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. టిఫిన్లు చేసి మా ఫ్యామిలీతో పాటు బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఆ టెంపుల్ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా మా వదిన వీడియోలు టక్క టక్క ఫోటోలు వీడియోలు తెగ తీసుకుంటుంది. ఇక్కడ వెళ్ళడానికి కూడా ప్లేస్ ఇవ్వలేదు. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, ఆ శ్రీకృష్ణ భగవాన్ని దర్శనం అయితే, ఆ దర్శన భాగ్యం అయితే కలిగింది. మీరు కూడా ఆయన దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తారని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్ ప్లీజ్. ఓం నమో నారాయణాయ, ఓం జై శ్రీకృష్ణ, ఓం నమో వెంకటేశాయ, ఇలా ఏ విధంగానైనా కామెంట్ చేసి శ్రీ భగవంతుడిని మనం తలుసుకోవాలని కోరుకుంటూ, చూసారుగా, ఇంకైతే మేము బయలుదేరుతున్నాం, గేట్ బయటకు అయితే వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు మరింత సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. Please support, support, support. Thank you, thank you, thank you very much. Bye.